అమ్ముతామని చెప్పు.
వీడికే పదేళ్ళు పాడై చాలు.
హోల్సేల్
రవికి రవికి
ఆ గోయిందికి.
రవి రవి ఇవి పెట్టుకోవద్దు.
అది కొట్టినాక టెంకాయ కొట్టినాక వేసేటప్పుడు చూడు.
ఇది అఫీషియల్గా ఉండాలి.
కొంచెం అన్నా ఇక్కడ చూడు ఒక నిమిషం. అయ్యా ఇక్కడ చూడండి వస్తా.
సర్వ కూడా
తర్వాత ఏనా కదా. మెల్లగా మెల్లగా మెల్లగా.
సన్నబియ్యం ఇస్తున్నది ఆలోచన చేసి ఎప్పుడు ఎప్పుడు బంద్ కాస్తారు ఫ్రీ. ఇవాళ ఒకరోజు ఎప్పుడమ్మా ఎప్పుడు ఎప్పుడు అన్ని ఆలోచన చేసి పెడుతున్నారు. ఏదైనా కానీ కరెంట్ బిల్లులు వస్తున్నాయి ఎవరికైనా ఇండ్లలో కరెంట్ బిల్లు అది వస్తలేవు కదా. అటువంటి మన బీదోళ్ళకి ఏం అవసరమో ఇది కూడా బీదోళ్ళకి అవసరం ఉన్నందుకు ఇది. అందుకే శ్రీరామ ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఓపెన్ చేసిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో భాగంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో కూడా మహబూబ్నగర్ మండలంలో అన్ని గ్రామాల్లో మొన్న ఒకటి తారీఖు రెండు తారీఖు నాడు ఓపెన్ అయిపోయినవి. ఈ ఊర్లో కొద్దిగా లేట్ కావడానికి కారణం కొద్దిగా డీలరు ప్రాబ్లం, డీలర్ కొద్దిగా ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండే, అది ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. జమిస్తాపురంలో ఈ పెద్ద ఊర్లో ఎంతో మంది హర్షాతిరేకాలు వెళ్ళిపుచ్చుతున్నారు. నిన్న మొన్న తీసుకున్న వాళ్ళందరూ మేము ఎంత మంచిగా ఈ సన్న బియ్యాన్ని తిని ఈ రోజు మా ఇంటి ఇల్లాది ఇల్లాది పాటి ఎంతో ఆ ఆరోగ్యంగా ఉంటామంటని చెప్పి, ఇంకొకటి ఇటువంటి బియ్యం ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరు. మాకు ఫోన్లు చేసి కూడా ఊర్లోకి వెళ్ళి కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం కాంగ్రెస్కే సాధ్యమవుతుంది. వేరే ఇతర పార్టీలు గత ప్రభుత్వం పది సంవత్సరాలకి వెళ్ళి చేసి ఆలోచన రాలేదు. ఇదొక్కటే కాదు, మేము చేసిన ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళు విమర్శించడం తప్పితే వేరే లేనే లేదు. మేము ఏం చేసినా కూడా ఈ కరెంటు బిల్ అనేది ఒకటి మాఫీ చేసినాము, అది పబ్లిక్లో ఉండబోయి వాళ్ళు దీని నుంచి ఏం ఉపయోగం అంటని చెప్పి రెచ్చగొడుతున్నారు తప్ప అది ఎంత మేలు అనేది పబ్లిక్ లోపలికి పోయి అడిగితే తెలుస్తుంది. రేపు ఉచిత బస్సు కానీ మహిళలకు ఎంత ఉపయోగం అనేది వాళ్ళకి తెలుస్తుంది పోయేటోళ్ళకు.
రైతు రుణమాఫీ రెండు లక్షల లోపల ప్రతి ఊర్లే తొంభై తొంభై శాతం అయింది. మిగతా ఐదు శాతం ఎందుకు అయ్యలేదంటే టెక్నికల్ ప్రాబ్లాలు, కొన్ని కొన్ని ఇష్యూలు మాకు మా దగ్గరకు వచ్చినాయి. మా దగ్గర ప్రతి ఒక్క ఊర్లో లిస్ట్ అనేది ఉండదు. అటువంటి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక మేము ఏం చేసినా కూడా మంచిగా చేస్తాము. దాంట్లో భాగంగానే ఈ సన్న బియ్యము ప్రతి రైతుకు కూడా పోయిన సంవత్సరంకి వెళ్ళి సన్న ఓట్లు పెట్టమంటని చెప్పి రైతులను ప్రోత్సహించుకుంటూ దాంట్లోనే భాగంగా ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి రెండు వేల మూడు వందలు మన వడ్ల ధర మార్కెట్ రేట్ ఉంటే ఐదు వందలు బోనస్ ఇస్తే ఎంతో సంతోషపడుతున్నారు రైతులు ఈరోజు. అట్లా రైతులే కానీ ఇట్లా కూలీనాలు చేసుకునే జనాలు కానీ బీద బడుగు బలహీన వర్గాలు కూడా సన్న బియ్యం తిని ఇంటిల్లి పాది పండుగ వాతావరణం నెలకొన్నది ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో.